కలియుగ వృత్తిలో ఆయన ఎనలేని సేవలు చేశారని సాలిక్ రజియా పేర్కొన్నారు. అంబేద్కర్ న్యాయవాది వృత్తిలో నిబద్ధతతో పనిచేసిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. విడవలూరు అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఆమె మాట్లాడారు.
ముప్పై సంవత్సరాల పాటు ప్రకాశం డిస్ట్రిక్ట్లో పది హోదాల్లో గవర్నమెంట్ ఉద్యోగం చేసి ఒక ఎవరికైతే అవసరం ఉందో నేనేమైనా చేయగలననే ఒక తలంపుతో జిల్లా ఆఫీసర్ పోస్ట్ వదిలేసి నేను హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్లో గత పదమూడు సంవత్సరాల నుంచి నేషనల్ సీఈఓగా చేస్తున్నాను. ఇంకొకటి, నాకు వాటన్నిటికంటే ముప్పై సంవత్సరాల పాటు పది హోదాలు, తర్వాత పదమూడు సంవత్సరాల నుంచి ఇండియా మొత్తానికి మా హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్లో సీఈఓగా చేస్తాను. అంతకు మించి నేను సంతోషించే విషయం ఏంటంటే, నాకంటే ముందు మాట్లాడిన పల్లం శంకర్తో కలిసి Agarwood Impex private limited project at Bhutan country, office at Dubai, Dubai Arabian kings అందరిని కలిసిన ఏకైక వ్యక్తి పల్లం శంకర్తో కలిసి వ్యాపారంలో ఇప్పుడు నేను తన వెంటనే ఒక తల్లి స్థానంలో నిలబడి నేను నా సలహాలు చాలా తీసుకుంటాడు, అందుకని నేను తల్లి స్థానం అంటున్నాను. ఆ సందర్భంలో శంకర్తో కలిసి ఇక్కడికి రావటానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కి, మాట్లాడటానికి మైక్ ఇచ్చిన ప్రత్యేక వ్యక్తికి జయరాజ్ గారికి. ఎందుకంటే ఎవరు ఈ జయరాజ్ అని అడిగా కారులో వచ్చేటప్పుడు, శంకర్ నన్ను ఎంత తొందర చేశాడంటే, నాకు రూట్ కొత్త మేడం, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్, ఇంత ఫాస్ట్గా ఎప్పుడు డ్రైవ్ చేయాల అంటే పల్లెటూరులో నేను. ఓకే, నేను ఒక జరిగిన వాస్తవ సంఘటనతో నా స్పీచ్ త్వరగానే ముగిస్తాను. ఒక రెండు నిమిషాలు నేను ఎక్కువ తీసుకోవాలనుకుంటున్నాను. చాలా సంవత్సరాల క్రితం ఒక కోర్టులో నలభై మందికి పైగా ఒక కేసులో ఇరికించబడ్డారు. సహజంగా ఏ కేసులోనైనా ఎవరినన్నా ముద్దాయిలుగా, నిందితులుగా, అక్యూజ్డ్గా పెట్టినప్పుడు ఆ ముద్దాయిలందరూ కలిసి ఏం చేస్తారండి చెప్పండి? ఇందాక అంత ఏం విజిల్స్ వేస్తున్నారు, ఇప్పుడు చెప్పండి ఏం చేస్తారు? మనం నా మీద కేసు, అది నేను నిందితురాలను తర్వాత సంగతి ఫైనల్ అవుతుంది. నా మీద ఒక కేసు వచ్చినప్పుడు ప్రజెంట్ ఫస్ట్ మనం ఏం చేస్తాం? ఎస్, అడ్వకేట్ని పెట్టుకుంటాం, న్యాయవాదిని పెట్టుకుంటాం. ఇప్పుడు న్యాయవాదాన్ని ఎవరు అంటలా, అడ్వకేటు లేకపోతే లాయర్. మీ చదువుకున్న కుర్రాళ్ళు తర్వాత సెర్చ్ చేయండి, అడ్వకేట్ వేరు లాయర్ వేరు, ఆ డిఫరెన్స్ మీరు తర్వాత చూసుకోండి.
ఆ నలభై చిల్లర నలభై ఒకటి కానీ నలభై తొమ్మిది మంది కానీ, ఆ ఫిగర్ నాకు సరిగా గుర్తు రావట్లేదు, ఒక న్యాయవాదిని పెట్టుకున్నారు. వాళ్ళందరి తరపున వాళ్ళు నిర్దోషులు అని నిరూపించాల్సిన బాధ్యత ఆ న్యాయవాది మీద ఉంది. ఆ న్యాయవాది చాలా కరెక్ట్ మనిషి. తిమ్మిని బొమ్మిని చేయటం, అబద్ధాన్ని నిజాన్ని అబద్ధం చేయటం, అబద్ధాన్ని నిజం చేయటం, ఇటువంటి జిమ్మిక్స్ ఆయనకి తెలియదు, స్ట్రైట్ ఫార్వర్డ్. ఆ న్యాయవాది ఏం చేశాడంటే వాళ్ళకి హామీ ఇచ్చాడు. ఎందుకనంటే చట్టం అనేది ఒకటి ఉంది, అది నిజంగా మిమ్మల్ని నిర్దోషులుగానే బయటికి తీసుకొస్తుంది అని ఒక నమ్మకాన్ని కల్పించాడు న్యాయవాది. న్యాయవాది చేయాల్సిన పని అదే కాబట్టి దాదాపు నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం, ముప్పై నాలుగు తీసేసిన వంద ఏళ్ళు ఎవరొక్కరు లేరు అనుకుంటా. ఆయన యాభై ఆరులోనే వెళ్ళిపోయారు, పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టి. సరే, జయంతి ఈరోజు జరుపుకుంటున్నాము, ఏప్రిల్ ఫోర్టీన్త్. ఆయన మరణ దినం గుర్తుంది ఎవరికన్నా? డిసెంబర్ ఆర్ఎస్. మరి విగ్రహం రూపంలో ఆయన్ని పూజించటం కదా, ఆయన ఒక మాట చెబుతుండేవాడు ఎప్పుడు. నేను ప్రతి నవంబర్ పద్నాలుగు ఆ క్యాప్షన్ నేను షేర్ చేస్తుంటాను మా ఫ్రెండ్స్కి. నేను పుస్ నేను విగ్రహాల్లో లేను, నన్ను పూజించకండి, పుస్తకాల్లో ఉన్నాను, వాటిని పూజించండి అని అన్నారు. ఆ పుస్తకాలని పూజించటం వల్లనే ఈరోజు నేను మీ ముందు నిలబడ్డా. ఆ పుస్తకాలను పూజించటం వల్లే జయరాజ్ గారు మీరు ముందు నిలబడ్డారు. ఆ పుస్తకాలను పూజించటం వల్లనే శంకర్ పారిశ్రామికవేత్తగా మీ ముందు నిలబడ్డారు. ఏం చేశాడు అంబేద్కర్ గారు అని ఎవరినన్నా స్టూడెంట్స్ని అడిగితే రాజ్యాంగాన్ని రాశారు అని అన్నారు. అదొకటేనా? అదొకటేనా? కేవలము ఆయన కులాన్ని ప్రత్యేకమైన వర్గానికి ఆపాదించి ఆయన గొప్పదనాన్ని మనకే పరిమితం చేసినందుకు ఒక రకంగా మనం అందరం అదృష్టవంతులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టకపోయినట్లయితే మనందరి పరిస్థితి పూర్తిగా తారుమారుగా ఉండేదని మాత్రం అందరికీ తెలుసు. కాబట్టి ఈ సమయంలో ఇక్కడ ఉన్న యూత్కి, ఎందుకంటే మా తరం అయిపోతూ ఉంది, ఇక్కడ ఉన్న యూత్కి నేను ఒకటే చెప్పేది, ఆయన గురించి తెలుసుకోండి. ఆయనకున్న గొప్ప లక్షణాల్లో పాటించగలిగిన అన్నీ సెలెక్ట్ చేయండి. అందులో మీరు ఎన్నుకోండి ఏదో లక్షణం ఖచ్చితంగా మీకు కనెక్ట్ అవుతుంది. ఆ లక్షణాన్ని పాటిస్తూ సమాజంలో, సంఘంలో ఆయన విగ్రహాన్ని పెట్టి దండేయటం కాదు సంవత్సరానికి ఒకసారి, ఆయన ఏమి చేశాడో వాటిల్లో మనం చేయగలిగిన సెలెక్ట్ చేసుకొని ఆచరించినప్పుడే ఆయనకి నిజమైన నివాళులు అర్పించటానికి మనకు ఈ రూపంలో అదృష్టం కలిసి. నేను చాలా వేల సభల్లో మాట్లాడాను, కానీ ఒక వ్యక్తి గురించి మాట్లాడటానికి ఏమాత్రం అర్హత లేని స్థాయిలో నేను నిలబడి ఆ గొప్ప వ్యక్తి అర్హత గురించి మాట్లాడటానికి ఛాన్స్ ఇచ్చిన వ్యక్తి అంబేద్కర్ గారు తప్పితే ఇంకా వేరే ఎవ్వరూ కాదు. అందుకై శిరస్సు వంచి నా నివాళులు అర్పిస్తూ.